సూర్యాపేట పట్టణ తాపీ పనివాళ్ల సంఘం ఆధ్వర్యంలో ఆదివారం డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవాన్ని సూర్యాపేట జిల్లా కేంద్రంలోని వాణిజ్య భవనం వద్ద జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకుడు రాంబాబు గౌడ్ మాట్లాడారు.
సూర్యాపేట పట్టణ తాపీ పనివాళ్ల సంఘం ఆధ్వర్యంలో ఆదివారం డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవాన్ని సూర్యాపేట జిల్లా కేంద్రంలోని వాణిజ్య భవనం వద్ద జాతీయ జెండాలు ఎగురవేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకుడు రాంబాబు గౌడ్ మాట్లాడుతూ అసోసియేషన్ సభ్యులందరూ ఐకమత్యంతో ఉండాలని తెలిపారు. భారత రాజ్యాంగంలో మనకు కల్పించిన హక్కులన్నీ ఉపయోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట పట్టణ అధ్యక్షుడు ఒగ్గు వెంకన్న, సెంట్రింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు నిమ్మల వెంకన్న, దాచపల్లి లింగయ్య, సిహెచ్ శ్రీను, పసుపులేటి అంజయ్య మేస్త్రి రవి తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం దినోత్సవం సందర్భంగా కార్మికులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులకు, మాజీ కౌన్సిలర్ నిమ్మల వెంకన్న గారికి, అదేవిధంగా అడ్వకేటు లింగన్న గారికి, ఒగ్గు వెంకన్న గారికి, రఫీ అన్న గారికి, శ్రీను రాంబాబు గారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన కార్మిక ఈరోజు ఎంతో ఉత్సాహంగా అన్ని సూర్యాపేట నియోజకవర్గంలో అన్ని వార్డులలో, అన్ని గ్రామాలలో, పట్టణాల్లో మొత్తం అందరూ గణతంత్ర వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా వారు కష్టంతో కూడుకున్న పని చేసుకుంటూ, అదేవిధంగా మనకు స్వతంత్రం వచ్చిన సందర్భంగా వారిని మన పెద్దలను స్మరించుకుంటూ ఈరోజు గణతంత్రం దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నందుకు వారి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఒక వెంకన్న గారికి.